హలో అందరికీ, ఈజీగా టేస్టీగా ఇంట్లోనే పన్నీర్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మనము స్టవ్ ఆన్ చేసుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత మనం ముందే కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు అయితే వేసుకోవాలి. ఇలా అన్ని పన్నీర్ ముక్కలు వేసుకున్న తర్వాత మనం ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. ఆ తర్వాత కొద్దిగా కారం పొడి అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనము పన్నీర్ తింటూ ఉంటే చప్పగా లేకుండా కొంచెం కారము కొంచెం ఉప్పు అయితే తగులుతూ ఉంటుంది. ఇలా కారము ఉప్పు బాగా పన్నీర్ ముక్కలకి బాగా పట్టాలి. ఆయిల్లోని పన్నీర్ ముక్కలు బాగా ఫ్రై అవ్వాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలా అని మరీ ఎక్కువగా వేయించుకోకూడదు. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే టర్న్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే పన్నీర్ మనము కర్రీలో వేసేటప్పుడు తునిగిపోకుండా పీస్ పీస్ అవ్వకుండా ఉంటాయండి. ఇప్పుడు అంతా బాగా ఫ్రై అయిపోయినాయి కదా ఆయిల్లో పన్నీర్ ముక్కలు. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇలా అన్ని పన్నీర్ ముక్కలు అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం కొద్దిగా జీలకర్ర వేసుకోవాలండి. కొద్దిగా జీలకర్ర వేసుకున్న తర్వాత ముందే కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఈ ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసి వేసుకుంటే ఒక టేస్ట్ ఉంటుంది, అలానే మనం ఆనియన్ పేస్ట్ వేసుకుంటే ఒక టేస్ట్ ఉంటుంది. ఈ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడైతే మూత పెట్టి మగ్గించుకుందాము. ఆ తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి వేయించుకుందామండి. ఇప్పుడైతే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. అసలు అయితే ఈ పన్నీర్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లో కానీ రోటీస్లో కానీ పుల్కాలో కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆనియన్స్ అంతా బాగా మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అలానే వదిలేద్దాము. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడైతే మనము చిన్నగా కట్ చేసుకున్న టమోటా ముక్కలను అయితే వేసుకుందాము. ఈ టమోటా ముక్కలు కూడా బాగా మగ్గిపోవాలండి. అసలు టమోటా ఎక్కడ కూడా కనిపించకూడదు, అంతగా గుజ్జు గుజ్జుగా బాగా అయిపోవాలి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకోవడం వల్ల టమోటా ముక్కలు బాగా మగ్గిపోతాయి తొందరగా. ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి బాగా వేయించుకుందాము. అలానే ఇందులో కొద్దిగా పచ్చిమిర్చి అయితే వేసుకుందామండి. పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు కారం పొడి అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే కొద్దిగా ధనియాల పొడి అయితే వేసుకోవాలండి. ఆ తర్వాత కొద్దిగా చికెన్ మసాలా అయితే వేసుకోవాలి. ఈ మసాలాలంతా బాగా వేయించుకోవాలండి.
ఇలా అంతా బాగా వేగాలి. అంతా మసాలా అంతా బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడైతే ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుందాము. అంటే మనకి కర్రీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మనకి కొంచెము గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు. అలానే కొంచెం తక్కువ గ్రేవీనే కావాలి అనుకుంటే తక్కువ వాటర్ అయితే వేసుకోవచ్చండి. ఇప్పుడు వాటర్ అంతా బాగా బాయిల్ అవుతుంది కదండి. ఇప్పుడైతే మనము కొద్దిగా కస్తూరి మేతి అయితే వేసుకుందాము. ఈ కస్తూరి మేతి మాత్రం స్కిప్ చేయొద్దండి, టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది వేసుకుంటే. ఇప్పుడు ఇలా అంతా బాగా మరుగుతున్నప్పుడు మనము ముందే వేయించి పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కలు అయితే వేసుకోవాలి. ఈ పన్నీర్ ముక్కల్ని ఎలా అంటే అలా కలపకండి, కొంచెం చూసి నిదానంగా అయితే కలుపుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మనము వీటిని మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి. ఈ మసాలా అంతా పన్నీర్ ముక్కలకి బాగా పట్టాలి. అలానే పన్నీర్ ఫ్లేవర్ కూడా మసాలాకి బాగా పట్టాలండి. ఇప్పుడు ఒకసారి చూద్దాము ఎలా వచ్చిందో. ఆయిల్ అనేది బాగా పైకి వస్తుంది కదా. అసలు మనం ఇంట్లోనే ఈజీగా ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎటువంటి మసాలాలు అవేమీ లేకోకుండా తక్కువ మసాలాలతోనే కర్రీ అయితే చేసుకోవచ్చు ఈ విధంగా అయితే. ఇప్పుడు ఒకసారి మూత పెట్టి మళ్ళీ మగ్గించుకుందాము. ఇలా అంతా బాగా మగ్గిపోయింది కదా. పైన ఆయిల్ కూడా రిలీజ్ అవుతుంది చూడండి. ఇంకా కొద్దిగా వాటర్గా అనిపిస్తుంది కదా, ఇంకా కొద్దిగా చికెన్ పడాలండి కర్రీ అయితే. ఒకసారి కర్రీ అంతా ఇలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలానే వదిలేయాలండి. మళ్ళీ గరిటె ఏం పెట్టాల్సిన అవసరం లేదు. ఇలా వదిలేసిన తర్వాత చూడండి, ఇప్పుడు ఒకసారి ఆయిల్ అంతా బాగా పైకి వస్తుంది కదా, అంటే ఆల్మోస్ట్ మన పన్నీర్ కర్రీ కూడా రెడీ అయిపోయినట్లే. ఇప్పుడైతే మనము కొద్దిగా బటర్ అయితే వేసుకుందాము. ఒకవేళ బటర్ లేకపోతే ఆ ప్లేస్లో కొద్దిగా నెయ్యి వేసుకుంటే సరిపోతుందండి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఈ పన్నీర్ కర్రీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చిందండి, నిజంగా చెప్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలానే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.